Hi friends, welcome to my channel. Sharada, Krishnaprasad, Ramalakshmi, Shaurya, Janaki అందరూ కలిసి సీతారాములి కళ్యాణంలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జానకి ఇలా అంటుంటుంది శారదతో, మనం భూమి గగన్లా పెళ్ళి అనుకున్నాం కదా, కానీ అది చేసేదెలా అని జానకి అడుగుతూ ఉండగా రామలక్ష్మి ఇలా అంటుంటుంది, నా దగ్గర ఒక ఐడియా అంటూ పసుపు తాడుకున్న తాయెత్తుని చూపిస్తూ ఉంటుంది రామలక్ష్మి. అది చూసి శౌర్య సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి అర్థం కాలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా రామలక్ష్మి తన ప్లాన్ అంతా వివరిస్తూ ఉంటుంది. ఐడియా బాగుంది, కానీ అమలు పరిచేదెలా అని అడుగుతూ ఉంటాడు కేపీ. ఇక ఆ బాధ్యతని జానకి తీసుకుంటుంది. ఇక ఒకవైపు రాములవారి విగ్రహాన్ని రఘురాం తరపున వాళ్ళు తీసుకొస్తూ ఉండగా ఇక సీతమ్మ వారి విగ్రహాన్ని భూమి తరపున వాళ్ళు తీసుకొస్తారు. రఘురాం వెనకాలే శౌర్య, గగన్ ఉంటారు. ఇటువైపు జానకి, శారద, భూమి, అపూర్వ అందరూ నిలబడి ఉంటారు. ఇక ఆ తర్వాత గగన్ ముందుకు వెళ్ళి జానకి ఒక పసుపు తాడుతో ఉన్న తాయెత్తుని చూపిస్తూ ఉంటుంది. అది భూమి మెడలో వేయమని చెప్తూ ఉంటుంది జానకి గగన్కి. అలాగే అంటూ అనుమానపడుతూనే భూమి ముందుకు వెళ్ళి నిలబడతాడు. భూమి గగన్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వకి నక్షత్రకి ఏదో అనుమానంగానే ఉంటుంది. ఆ గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ ఆ మూడు ముళ్ళు వేసిన పసుపు తాడుని భూమి మెడలో వేస్తాడు. అది చూసి రఘురాం కాస్త అనుమానానికి గురవుతాడు. ఇక నిజంగానే భూమి గగన్ల పెళ్లి జరిగిందని తెలుసుకున్న రఘురామ్, అపూర్వ ఏం చేస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.